మన ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారి ఆగడాలు అద్రివే అర్ధరాత్రి వేళల్లో విధి నిర్వహణలో ఉన్నటువంటి అటవీ అధికారులపై దౌర్జన్యం మన రాష్ట్రంలో సంచలనమైంది. రాష్ట్రమంతా కూడా కోడై కూస్తూ ఉంది. ఎస్సీ ఎస్టీ దళిత వర్గాలకు సంబంధించినటువంటి, మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి అధికారులపైన అర్ధరాత్రి వేళల్లో పత్రికలను ఘోషించిన విధంగా తప్ప తాగి అని చెప్పి దుర్మార్గంగా తాగి విచ్చలవిడిగా అక్కడనే చిన్నారుట్ల దగ్గర మళ్ళీ మందుపాటు పెట్టుకొని రాత్రి శిఖరం వద్ద చెక్ పోస్ట్ వద్ద ఆగి అక్కడ బీటు కానిస్టే బీటు గార్డులుగా డిప్యూటీ రేంజర్ ఆఫీసరు అందరూ డ్యూటీలో విధుల్లో నిర్వహణలో భాగంగా పులి సంచరిస్తూ ఉన్నది ఈ ప్రాంతంలో ప్రజలను అలర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో సైరన్ మోగించుకుంటూ విధి నిర్వహణ చేస్తున్నటువంటి అటవీ అధికారుల పైన కొట్టి ఎస్సీ ఎస్టీ అని చూడకుండా దుర్మార్గంగా వాళ్ళని చేయి చేసుకొని అర్ధరాత్రి వేళల్లో వాళ్ళ వాహనాన్ని ఎక్కి దౌర్జన్యంగా దుర్భాషలాడుతూ కులం పేరు పెట్టి తిట్టి అక్కడి నుంచి వాహనాన్ని తనే నడుపుకుంటూ పది గంటల్లో మొదలైనటువంటి డ్రామా అర్ధరాత్రి రెండు గంటల వరకు కూడా కొనసాగిస్తూ రవి, ఏ రవి అనే మంత్రి గొట్టిపాటి రవి గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళి అక్కడ ఎస్టీ కులానికి చెందినటువంటి రాములు నాయక్, చెంచు కులానికి చెందినటువంటి ఆయన పేరేం పేరు గురువయ్యను దారుణంగా హింసించి దుర్భాషలాడి బజార్ల వెంట శ్రీశైలంలో తిప్పుతూ, రోడ్ల వెంట తిప్పుతూ దుర్మార్గంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా వీరి ప్రవర్తన చూస్తే మనమందరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరం కూడా సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ఇటువంటి సంఘటన మనం ఎప్పుడు చూసి ఎరగం.
ఈరోజు చంద్రబాబు నాయుడు ఏమో రెండు రోజుల నుంచి మన ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ సీరియస్ అయినాడు, సారు కోపంగా ఉన్నాడు, ఈయన పైన సస్పెండ్ చేస్తాడు పార్టీ నుంచి, ఈయన గట్టిగా ఈసారి ఉంటాడు అని ప్రచార మాధ్యమాల్లో ఈ సంఘటనల గురించి ఆంధ్రజ్యోతిలో, ఈనాడులో కూడా మనం చూసాం. రాత్రి తప్పతాగి మద్యం మత్తులో అనేది నేననలా, వాళ్ళ పత్రికలు వాళ్ళ టీవీలు అంటా ఉన్నాయి. ఆ విధంగా ఒక నా ప్రజానాయకుడు మెసేజ్ మెసేజ్ ఏం పంపిస్తా ఉన్నా ప్రజలకు అంటే, విధి నిర్వహణలో ఉన్న వాళ్ళను కొట్టడం, దారుణంగా హింసించడం, అదేవిధంగా దుర్భాషలాడడం, నాలుగు గంటల సేపు నిర్దాక్షిణ్యంగా బంధించి కిడ్నాప్ చేసి వాళ్ళ వాహనంలోనే ఈయనే డ్రైవ్ చేస్తూ తన్నుకుంటూ బజార్లంట ఒరేయ్ బుడ్డా రాజశేఖర రెడ్డి ఏమనుకున్నామని చెప్పి తన అనుచరుల చేత తను కొట్టించి ఈ దుర్మార్గమైన సంఘటన మనం రెండు రోజులుగా టీవీ మాధ్యమాల్లో చూస్తూ ఉన్నాం, పత్రికలలో చూస్తూ ఉన్నాం. అయినా ఈ ప్రభుత్వం చీమ కట్టినట్లు కూడా లేకుండా నటన చేస్తూ నటన చేస్తూ నిన్న ఎస్టీ కులానికి సంబంధించినటువంటి వారు మా కులానికి సంబంధించిన వ్యక్తులను కొట్టారు, తిట్టారు అని చెప్పి వాళ్ళు ధర్నాలు చేసి అక్కడక్కడ మెమరాండాలు సమర్పిస్తే నిన్న ఒక కేసు కట్టారు. అది ఏం కేసు అంటే కొండంత ఎలకనబట్టినట్టుంది. ఏదో చేస్తాడు ఏదో చేస్తాడు చంద్రబాబు నాయుడు, తోలు తీస్తా తప్పటికేస్తా అని బెదిరిస్తా ఉన్నాడు. ఈసారి ఖచ్చితంగా బుడ్డా రాజశేఖర రెడ్డి పైన చర్యలు ఉంటాయని భావిస్తే చర్యలు లేవు కాదు కదా, కనీసం పిలిచి మందలించిన పాపాన్ని కూడా పోలా. టీవీలో యాక్షన్, అబ్బా కోప్పడతా ఉన్నాడు సీఎం గారు, అబ్బా సీఎం గారు కోప్పడతా ఉన్నారు, రేపు సస్పెండ్ చేస్తారు పార్టీలో నుంచి. పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఆయన ఏదో గొప్ప వ్యక్తి, మార్గదర్శకుడు, ఈ మీద కొత్త పదం ఎత్తుకున్నాడు, ఏదైతే ఏమంటారు సనాతన ధర్మం, కనీసం ఈ ధర్మాన్ని నెరవేరుస్తాడు, న్యాయం చేస్తాడు, దళితులకు న్యాయం జరుగుతుందని మేము భావించాం. ఎందుకంటే సనాతన ధర్మం తెలిసిన వాడు ఈ ధర్మం తెలియదా అని భావించాం. ఇవి సినిమాలో డైలాగులని తెలిసిపోయింది ఈరోజు. మీరు కట్టింది ఏందయ్యా పనికిమాల కేసులు, మీరు కట్టిన కేసులు ఏందయ్యా అంటే ఈ కేసులు ఉండే ఒకటే ఉండే ఒకటే, ఇవి కూడా ఇవి అనవసరం బుక్ చేయడం. ఎఫ్ఐఆర్లో fifty five by two thousand twenty five case నమోదు చేసి బిఎన్ఎస్ సెక్షన్లు నూట పదహైదు ఆబ్లిక్ టూ, నూట ఇరవై ఏడు oblique two, three fifty one, one thirty two R by W, three nine five బిఎన్ఎస్ల కింద కేసు రాసినట్లుగా తెలిసింది. దీని ఎఫ్ఐఆర్లో కేసును పరిశీలిస్తే పైన సెక్షన్లన్నీ కూడా బెయిలబుల్ సెక్షన్లని నిర్ధారించబడింది. మీరు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి రాష్ట్ర రెండు రాష్ట్రాలను కుదిపేస్తా ఉంటే ఈ సంఘటన ముఖ్యమంత్రి గారిని ఒకటి అడుగుతా ఉన్నాం, నిలదీస్తా ఉన్నాం, మీరు ఎస్సీ ఎస్టీల మైనార్టీలకు చేసే న్యాయం ఇదేనా? ఒక ఎమ్మెల్యే ఈరోజు రాష్ట్రంలో విచ్చలవిడిగా ఈరోజు ఆంబోతులాగా ఎగబడి ఈరోజు రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గాల్లో కూడా విచ్చలవిడితనంగా మీ పార్టీని లెక్క పెట్టకుండా, మీ కూటమి ప్రభుత్వాన్ని లెక్క పెట్టకుండా ఎమ్మెల్యేలు ప్రవర్తిస్తూ ఉంటే మీరు కళ్ళు మూసుకొని నిద్రపోతూ ఉన్నారని అడుగుతూ ఉన్నాం. మేము అడుగుతా ఉన్నాం, బుడ్డా రాజశేఖర రెడ్డి గారు ఈరోజు రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా ఆయన ఫస్ట్ ఫస్ట్గానే గెలవంగానే బ్రహ్మాండమైన ఒక మీటింగ్ పెట్టి ఆ రోజే ప్రజలకు సంకేతం ఏమి ఇచ్చాడయా, పట్టుడు గడ్డల ఫ్యాక్టరీ పెడతానన్నాడు. అంటే మీరు సంపుదామనే, మీరు ఈ రాజ్యాంగాన్ని రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఇదేనా? లోకేష్ గారిని అడుగుతా ఉన్నాం, రెడ్ బుక్ రాజ్యాంగం మా పైన కాదు ఉపయోగించాల్సింది. ఈరోజు మీ పార్టీలో ఉండి మీ ఎమ్మెల్యేలు మీ పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా ప్రవర్తిస్తున్న ఎమ్మెల్యేపై రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఉపయోగించండి. ఎక్కడో తప్పులు చేయకపోయినా అనామకులను తీసుకొచ్చి ఈరోజు ఎస్సీ ఎస్టీ కేసులు పెడతా ఉన్నారు అంటే మీకు కనపడలేదని అడుగుతా ఉన్నాం. మీ రెడ్ బుక్ రాజ్యాంగంలో రాసుకున్నారని అడుగుతా ఉన్నాం. మీ ఎమ్మెల్యేలు ఏ తప్పు చేసినా, విధి నిర్వహణలో ఉన్నటువంటి అధికారులను కొట్టినా మీరు మామూలు కేసులు పెడతారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు నిజంగా నిజాయితీ నిరూపించుకోవాలంటే పవన్ కళ్యాణ్ గారు, సీఎం గారు, లోకేష్ గారు, మేము ఒకటే కోరుతా ఉన్నాం. ఒక వైఎస్ఆర్సీపీ పార్టీని తరఫున కోరడం లేదు, మేము ప్రజల తరఫున, దళితుల తరఫున, ఈరోజు బీసీ మైనార్టీల తరఫున అడుగుతా ఉన్నాం. మీరు ఖచ్చితంగా బుడ్డా రాజశేఖర రెడ్డిని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును బనాయించి వారి పైన వెంటనే చర్యలు తీసుకొని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కోరుతా ఉన్నాం.
మీరు సస్పెండ్ చేస్తే నీ నిజాయితీగా మిమ్మల్ని ప్రజలు నమ్ముతారు, మీ నిజాయితీని శంకించరు. మీరు ఆ విధంగా కాకుండా దళిత సంఘాలు నిన్న మొన్న ప్రయత్నం చేసి నిరసన తెలపాలని ప్రయత్నిస్తే వాళ్ళని కూడా పోలీసుల ద్వారా బెదిరించడం జరిగింది. బుడ్డా రాజశేఖర్ రెడ్డి మీరు ఇట్లే వదిలితే అచ్చుపోసిన అప్పు అచ్చోసిన ఆంబోతులాగా ప్రజలపై పడి ఈరోజు దుర్మార్గంగా ప్రజల్ని హింసించడం ప్రారంభించారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, మళ్ళీ ఈరోజు సిగ్గు లేకుండా తన మనుషులతో తను మాట్లాడుతూ ఉన్నాడు. చెక్ పోస్టులలో విపరీతమైనటువంటి లంచాలు తీసుకుంటా ఉన్నారు, అందుకే నేను అక్కడ ఆపాను, అందుకే మందలించడానికి పోయాను. ఆ మందలించడానికి పోతే రాత్రి వేళల్లో రెండు గంటలప్పుడు అభివృద్ధిని చూపించడానికి పోయినాడు. ఏం బొచ్చులు అభివృద్ధి చేసినా నువ్వు? ఏం అభివృద్ధి చేసి ఇంకా చూపించాలి, పగులు కూడా చూపించడానికి లేదా? ఏం అభివృద్ధి చేసావని నువ్వు చూపించడానికి రెండు గంటలప్పుడు తీసుకెళ్ళి అధికారులను తీసుకెళ్ళి నానా హింసలు పెడతావా? ఏం అభివృద్ధి జరిగిందని చూపించడానికి రెండు గంటల ప్రాంతంలో నువ్వు వాళ్ళని అధికారులను ఇబ్బంది పెట్టడం జరిగింది. ఏమని కనీసం జ్ఞానం లేకుండా ఎక్కడ పడితే మళ్ళా సిగ్గు లేకుండా వాళ్ళ అధికారులు తింటున్నారట. వాళ్ళు తినేది నేను చెప్తా ఉన్నా, ఈరోజు రాష్ట్రంలో ఏదైనా ఒక మంచి శాఖ ఉందంటే అది అభివృద్ధి, అది అటవీ శాఖ అని నిర్భయంగా చెప్తా ఉన్నాం. అటవీ అటవీ శాఖనే ఈరోజు మంచి పాలన ఇస్తూ ఉందంటే ఈరోజు అటవీ శాఖనే. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ యొక్క డ్యూటీస్ ఆ విధంగా ఉంటాయి. సెంట్రల్ గవర్నమెంట్ ప్రమేయం ఉంటుంది, కఠినంగా ఉంటాయి. మేము ఎన్నోసార్లు ఈ ఈ అటవీ అధికారులు పండగ సమయాల్లో లేకపోతే గిరిజనులను ఇబ్బంది పెట్టి ఎన్నో రకాలుగా జరుగుతూ ఉంటే మేము అసెంబ్లీలో ప్రస్తావించాము ఎన్నోసార్లు. నేను మీకు కావాల్సింటే అసెంబ్లీ తెప్పించుకోండి, ఏం మాట్లాడామో వాళ్ళ యొక్క మొదటి నుంచి వస్తున్నటువంటి సంప్రదాయాన్ని కొనసాగించండి, అడవి బిడ్డలను కాపాడండి, చెంచులను ఈరోజు సంతరించిపోతున్న జాతిని కాపాడమని చెప్పి అసెంబ్లీలో గోలపెట్టాం. అటువంటి మాట్లాడాల్సింది పోయి ఈరోజు మళ్ళా నెపం వేస్తారా, వాళ్ళు డబ్బులు తీసుకుంటా ఉన్నారు. బుడ్డా రాజశేఖర రెడ్డి, నువ్వు తీసుకుంటున్నటువంటి కోట్ల రూపాయల డబ్బుల గురించి లోకేష్ గారికి తెలియపరచాలి. లోకేష్ ఒక ఎంక్వైరీ కమిటీ వేయాలి. ఈయన పైన, ఇతని దౌర్జన్యాల పైన, ఇతను చేస్తున్నటువంటి వసూళ్ల పైన మొన్ననే మీ పార్టీకి సంబంధించినటువంటి ఒక మాజీ మంత్రివర్యులు ప్రతాప్ రెడ్డి గారిని ఇంటి మీదకి వెళ్ళి ఏ విధంగా దుర్మార్గంగా ఆయన ఇంట్లో ఆయన కూర్చుంటే మీ యొక్క మనుషుల ద్వారా ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు, ఏం చర్యలు తీసుకోలేదు. సరే, మీ పార్టీ మీకు సంబంధం, మాకు సంబంధించిన మ్యాటర్ కాదని చెప్పి మేము ఊరుకున్నాం.
అదేవిధంగా వైశ్యులకు సంబంధించినటువంటి వైశ్యులను దుర్మార్గంగా గెలిచిన వెంటనే ఎంతో ఇబ్బంది పెట్టి దాడి చేయించి ఇవన్నీ కూడా విచారణకు తీసుకురావాలి. లోకేష్ గారు విచారణ చేయించాలి, తప్పుంటే శిక్షించాలి, మా తప్పుంటే మమ్మల్ని కూడా శిక్షించండి. అదేవిధంగా వైశ్యులను ఇబ్బంది పెట్టారు. ఒక లోకేష్ చౌదరి అని చెప్పి ఒక టీ స్టాల్ అబ్బాయి శ్రీశైలంలో, ఆ లోకేష్ చౌదరి మా అన్నతోపు అని చెప్పి ఎక్కడో మాట్లాడినందుకు వాళ్ళను నిర్దాక్షిణ్యంగా భార్యను భర్తను ఇద్దరిని కొట్టి ఎన్నో రకాల ఇబ్బందులు చేసిన సంఘటనలు చూశాం. మొన్ననే వాళ్ళ గ్రామంలో సరే వద్దున పదకొండు పన్నెండు గంటల టైంలో స్వగ్రామంలో ఎవరో ఏదో అన్నారని చెప్పి రాత్రి వేళల్లో కొట్టి మతిస్థిమితం కోల్పోయే విధంగా కొట్టి అక్కడ ఉలుకు పలుకు లేకుండా పోతే హాస్పిటల్లో కర్నూలులో మళ్ళీ వాళ్ళే చేపించి వాళ్ళే వైద్యం చేయించి ఎవరే కానీ హాస్పిటల్ వద్దకు వచ్చి ఏదైనా విలేకరులు తెలుసుకుంటారని దాంతో అక్కడ గుండాలను కాయలు పెట్టి మీరు బాగు చేయించిన సంఘటనలు గుర్తులేవా? ఇలాంటి నా నియోజకవర్గంలో నాలుగు మర్డర్లు అయినాయి. ఇది దేనివల్ల జరుగుతూ ఉన్నాయి? రెండే కారణాలు. ఒకటి, ఎమ్మెల్యే ఈ యొక్క కండకవరాన్ని చూసి ఎమ్మెల్యే యొక్క ఒక గట్టి నమ్మకం లీడర్లకు మాకున్నాడు మా ఎమ్మెల్యేని ఒక ఒక దృఢ నిశ్చయం చేసుకుని వాళ్ళు గ్రామాలలో రెచ్చిపోయి నాలుగు చోట్ల నాలుగు మడ్డలు జరిగాయి. మానంది మండలంలో ఉన్ననే మూడు మడ్డలు జరిగాయి. సీతారాపుర గ్రామంలో డెబ్బై సంవత్సరాల వృద్ధుడిని తీసుకొచ్చి దుర్మార్గంగా హత్య చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న నైటు ఎవరికి అన్ని పార్టీలతో బాగుండేటువంటి ఒక తెలుగుదేశం మా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని మసీదుపురంలో మర్డర్ చేసిన మాట వాస్తవం కాదా? అదేవిధంగా మా పార్టీకి సంబంధించినటువంటి రైల్వే మన గాజులపల్లి రైల్వే స్టేషన్ వద్ద అక్కడ మా పార్టీకి వారిని చంపడం నిజం కాదా? అదేవిధంగా మీ పోలీస్ స్టేషన్లోనే ఒప్పుకున్నారు వాళ్ళు, మేమే మర్డర్ చేశామని చెప్పి వాళ్ళపైన ఎలాంటి చర్యలు లేవు. నాలుగు సెంట్ల స్థలంలో ఇక్కడ లింగాపురం గ్రామంలో అక్కడిగా మీ మనుషులే హత్య చేయడం నిజం కాదా? అంటే ఈ హత్యలు చేస్తే భయపడిపోయి ఈ పార్టీ మూసేసుకుంటాం అనుకుంటున్నారా? ఆ రోజు మీరు ఎన్ని ఇబ్బందులు జరిగినా ఉండొచ్చు కొన్ని కొంతకాలం. నాకు ఈ రోజు వరకు కూడా ఒక కేసు లేదు. నోటికి వస్తే బూతులు, ఆయన పేరే బూతురాజా, ఆయన పేరే వసూలు రాజా, ఇవి పేర్లు వసూలు రాజా. ఏడ చూసిన కలెక్షన్ల దందా. నేను ఒకటే చెప్తానా లోకేష్ గారికి, నిజంగా ఇతను గిన ఏ వ్యాపారం లేదు, ఇతనికి ఏ కాంట్రాక్ట్ చేయడు. అయితే పది ఎలక్షన్లు చేసింటారు. ఇవేమన్నా వ్యవసాయం చేసి పండిస్తే రాజకీయాలు చేసే రోజులా అని అడుగుతా ఉన్నా. అంటే ఇతను కలెక్షన్ ఏ విధంగా ఉందో ఒకసారి గుర్తు తెచ్చుకోమని అడుగుతా ఉన్నా.
మీరు ఖచ్చితంగా ఇతనిపైన ఎంక్వైరీ చేయండి. ఇలాంటి వ్యక్తులు వస్తారు పోతారు మీ పార్టీకి. ఇలాంటి దుర్మార్గులను ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీలో గెలిచి తెలుగుదేశానికి వచ్చారు, డబ్బులు అమ్ముడు పోయాడు. ఆ రోజు కూడా మళ్ళీ నేను పోటీ చేయనన్నా, నా ఆరోగ్యం, నా భార్య ఆరోగ్యం బాగాలేదన్నాడు. మళ్ళీ డబ్బులు ఇస్తే మళ్ళీ పోటీలో నిలబడ్డాడు. ఇటువంటి బ్లాక్మెయిల్ బ్లాక్మెయిలర్ ఈరోజు చూస్తూ ఉన్నారు. నేను ఆ రోజు అడిగాను, అయ్యా మీ యొక్క బీఫారం మీద నేను గెలిచాను తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్సీగా రెండు సార్లు, అందుకే నేను పార్టీ మారుతా ఉన్నాను. మా అన్న ఇక్కడ నంద్యాలలో ఎమ్మెల్యేగా బై ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. నేను ఒక పార్టీలో ఉండి ఒక పార్టీకి మోసం చేయడం ఇష్టం లేక ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మనం కట్టుబడి ఉండాలనే ఉద్దేశంతో నియమ నిబంధనల ప్రకారం మనం కట్టుబడి ఉండాలని రాజీనామా చేస్తే అన్న పార్టీలోకి రమ్మని చెప్తే ఆ రోజు మూడు మాసాలకే రాజీనామా చేసి మీ యొక్క మీరు ఇచ్చిన బీఫామ్ వల్ల నేను గెలిచాను కాబట్టి మీ పదవిని నీకు అప్పగించాను, అదే నిబద్ధత అని నేను తెలియజేస్తా ఉన్నా. మూడు మాసాలకి ఆరు సంవత్సరాల పదవిని వదిలేసుకున్నా, మీరు ఇచ్చినటువంటి పదవి, మీరు ఇచ్చినటువంటి పదవి. ఆ రోజు మా నాయకుడు కోరిన వెంటనే పార్టీ మారా. అదేవిధంగా మీకు ఆ రోజు తెలుసు ఎన్ని రకాలుగా రెండు సంవత్సరాలు గవర్నమెంట్ ఉంది. ఆ రోజు మండల చైర్మన్గా నాకు ఇస్తామని అని చెప్పారు. అన్ని రకాలుగా ఖర్చు పెట్టుకుని డబ్బులు అప్పుడే గెలిచాను, ఎమ్మెల్సీ పోగొట్టుకున్నాను, అన్ని రకాలుగా గవర్నమెంట్ను పోగొట్టుకున్నాను. అన్ని రకాలుగా నేను ఎన్ని ఇబ్బందులు ఎదురైనా పార్టీ మారి ఎన్నో ఇబ్బందులు కూడా నాతో పాటు మా అనుచరులు కూడా ఇబ్బంది పడ్డారు. అది నిబద్ధత అంటే, అది ఈరోజు రాజకీయం అంటే నైతిక విలువలతో కూడినటువంటి రాజకీయం చేయాలన్నా అని చెప్పి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కోరితే ఆ రోజు రాజీనామా చేశాం. విలువలతో కూడినటువంటి నిబద్ధతతో కూడినటువంటి రాజకీయం చేశాం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుర్తించి ప్రివిలేజ్ కమిటీ మెంబర్గా, ఎథిక్స్ కమిటీ చైర్మన్గా కూడా నాకు ఆ రోజు ఇవ్వడం జరిగింది. ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అన్ని అన్ని విధాలుగా ఈరోజు ఖచ్చితంగా మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈరోజు ఇతని దౌర్జన్యాల గురించి మీరు ఎంక్వైరీ చేయండి, ఇతన్ని పార్టీ నుంచి ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి. దళితులకు మేమున్నాం, మీరెవరు భయపడాల్సిన అవసరం లేదు. మీ వెంట జిల్లా జిల్లా అంతా కూడా మీ వెంట మా అధ్యక్షుని వారి ఆధ్వర్యంలో మీ జిల్లా అంతా అంతా కూడా మీకు తోడుగా ఉంటాం, దళితులు కాపాడుకుంటాం. అవసరమైతే ఎన్ని నిరసన కార్యక్రమాలు చేపట్టడానికి సిద్ధం, మీకు తోడున్నామని కూడా తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రంలో కేసులు పెడితే పోదు, మచ్చ జరిగిపోదు. ఈ విధమైనటువంటి దెబ్బ కొట్టి ఒక దెబ్బ కొడితే ఒక అన్నం పెట్టేవాడిని కానీ ఒక దెబ్బ కొట్టేవాడిని కానీ ప్రజలు మర్చిపోరు. అది గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది అని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు బుడ్డా రాజశేఖర రెడ్డి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పురమాయించాలి, లేకపోతే ఈ కేసులు వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వేస్ట్ కేసులు ఇవి ఊరికి ప్రజలను మభ్యపెట్టడమే, ప్రజలను వంచడమే, ప్రజలను మోసం చేయడం తప్ప ఈ కేసుల వల్ల ఒరిగింది లేదు.
ఇది సినిమా అనుకుంటే నేనేం చేయలేం. ఇది ఒక సినిమా అని భావిస్తే ఇది ఒక తమాషా సినిమాలో డైలాగులు చెప్పినట్టు ఏదో భయపడిపోతారని కాదు. మీ నిజ స్వరూపాన్ని చూపండి, మీ పార్టీ నిబద్ధతను పెంచుకోండి. మీరు ఖచ్చితంగా ఈరోజు మీ యొక్క వాళ్ళు పెట్టారు, జనసేన నాయకులు పెట్టారు, మా పవన్ కళ్యాణ్ గారు వస్తూ ఉన్నారు. బుడ్డా రాజశేఖర్ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఎంత పెద్దవారైనా సరే చర్యలు తీసుకుంటా ఉన్నారు, శ్రీశైలం వస్తూ ఉన్నాడు అని చెప్పి చెప్తా ఉన్నారు. మేము పవన్ కళ్యాణ్ గారిని ఒకటే కోరుతా ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారు కొట్టింది మీ అధికారులను, మీ యొక్క డిపార్ట్మెంట్ వాళ్ళను. కాబట్టి మేము అడుగుతా ఉన్నాం, డిప్యూటీ సీఎంగా అడుగుతా ఉన్నాం, మీ అధికారులకి న్యాయం చేయని వాళ్ళు రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తారు? మీరు మీరు మీ డిపార్ట్మెంట్కి సంబంధించిన దళితులకు న్యాయం చేయలేని వాళ్ళు రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తారో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి వీరిపైన ఎటువంటి పరిస్థితులు ఇలాంటి వాళ్ళు ఉంటారు పోతారు, వీళ్ళు పోతే ఇంకొకరు వస్తారు. మీకు రాజకీయం ఇంతటితో ఆగిపోదు. కాబట్టి మీరు రాజకీయాన్ని పక్క పెట్టండి, రాజకీయాన్ని పక్క పెట్టి మీ వాళ్ళు మనోధైర్యాన్ని నింపండి. మీ అధికారులు చాలా సేవలు చేస్తూ ఉన్నారు. మీ ఈరోజు డిఎఫ్ఓలు కానీ ఇంకోరు కానీ లేకపోతే అడవులు నిలబడవు, అడవులు నిలబడవు. మీ అధికారులు స్ట్రిక్ట్గా లేకపోతే ఈరోజు అడవులు నిలబడవు. నేను గర్వంగా చెప్తా ఉన్నా, మీ డిపార్ట్మెంట్ గురించి మీరు తెలుసుకోండి. మీ ఈ యొక్క రాష్ట్రంలో ఎన్ని డిపార్ట్మెంట్ ఉన్నా మీ డిపార్ట్మెంట్కు మించినటువంటి డిపార్ట్మెంట్ లేదు. అటువంటి వారిని ఈరోజు ఏమాత్రం మానసిక క్షోభకు గురి కాకుండా వాళ్ళకి అండగా నిలబడతానని ఆశిస్తూ ఉన్నాం. వెంటనే బుడ్డా రాజశేఖర్ మీద కేసులు బనాయించి ఎస్సీ ఎస్టీ కేసులు వెంటనే మీరు అరెస్ట్ చేస్తారని భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు వెళ్ళి మేమందరం ఎస్పీ గారికి కూడా మెమరాండం సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా రైతులు ఆందోళన ఉన్నారు, ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర నిద్రపోతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క రైతుల గురించి పట్టించుకుంటే పాపాన పోవడంలా, అందుకే యూరియా కొరత ఉంది, బ్లాక్ మార్కెట్లు అమ్ముతా ఉన్నారు. ఈ బ్లాక్ మార్కెట్లు అమ్మేది దళారులను మీరు అరికట్టండి, వాళ్ళపైన కేసులు పెట్టమని కోరుతూ శ్రీశైలంలో సంఘటనలు చాలా జరుగుతూ ఉన్నాయి. దేవాలయాన్ని దోచుకుంటున్నారు. దేవాలయంలో విచ్చలవిడితనం, టెండర్లు వాళ్ళవే, చిరు వ్యాపారాలపైన కేసులు పెడతా ఉన్నారు. ఆడవాళ్ళపైన, మన ముగ్గురి పైన. ఒక జనసేన నాయకుడు పాపం ఆయన బ్రహ్మాండ పుట్టినరోజుగా శివ శివరాత్రి అప్పుడు ఆయన బర్త్డే చేసి ఏదో చేస్తే అతన్ని నువ్వు ఏది ఏం చేసినారు, అన్నదానం ఆయన పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టి అన్నదానం చేస్తే వాళ్ళ మనుషులు విచ్చలవిడిగా కొట్టి ఆ జనసేన నాయకుడిని కొట్టి హింసించడం ఇది న్యాయం అని అడుగుతూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉన్నాయి. శ్రీశైలం సున్నిపేటలో కబ్జా చేస్తూ ఉన్నారు స్థలాలు. ఎక్కడ చూసినా మళ్ళీ నా పైనే కబ్జా అంటున్నాడు, నా పైనే ఇది బ్యాంకి వర్తన్ బ్యాంకి కేసులు ఉన్నాయి అంటున్నారు. నేను అడుగుతా ఉన్నా బుడ్డా రాజశేఖర రెడ్డి, నీ జీవితంలో నా పైన తప్పుడు కేసు బనాయించేది తప్ప నా పైన ఈ రోజు వరకు కేసు లేదు. నీకు దమ్ము ఉంటే నన్ను అరెస్ట్ చేయించుకో, జైలు పోవడానికి కూడా సిద్ధమని కూడా తెలియజేస్తా ఉన్నా. Thank you.